ప్రారంభానికి వచ్చాను. అలాగే దీనికి సహకరించిన దాతలందరికీ సన్మానం చేసిన రోజు ఒక అతిథిగా రావటం, ఇవాళ నిజంగా ఆయన విగ్రహావిష్క విగ్రహావిష్కరణకి సంతోషంగా చాలా సంతోషం సంతోషపడుతున్నాం ఈ కార్యక్రమానికి వచ్చినందుకని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాను. ప్రతి మనిషికి ఒకే జీవితం ఉంటుంది. సమాజ నిర్మాణంలో, సమాజ సేవలో జనానికి ఉపయోగపడే విధంగా సర్వీస్ చేసిన వాళ్ళకు మాత్రం మరణానంతరం కూడా ఇంకొక జీవితం ఉంటుంది. అలాంటి జీవితమే ప్రసాద్ గారిది అని చెప్పి నేను మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నా. ఎందుకంటే ఈరోజు విగ్రహం ఉందంటే ఈ కళ్యాణ మండపం ఉన్నంతకాలం ఆయన చిరస్మరణీయులు, కీర్తి. అలాంటి వాళ్ళకి కీర్తి శేషాన్ని కూడా పెట్టకూడదండి. ఈ కళ్యాణ మండపం ఉన్నంత వరకు ఆ గేట్లో ఎంటర్ కాగానే ఆయన ఫోటో కనిపించినంత తృప్తిగా ఉంటది. ఏది తెలుసు ఆయన గురించి తెలిసిన వాళ్ళందరికీ ఎంత తపన పడ్డాడో మేము చూసాం. నాకు చక్రవర్తి గారు దాదాపుగా రోజు ఒకటి రెండు సార్లు మేము మాట్లాడుకుంటూనే ఉంటాం. స్టేట్ మీటింగ్ల గురించి ఏదైతే ఏమి ఆయన గురించి అంతా తెలుస్తూనే ఉంటది. అలాంటి వ్యక్తి మరణానంతరం కూడా రెండో జీవితం అన్ని రకాలుగా అర్హత కలిగిన వ్యక్తి ప్రసాద్ గారు అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనవి చేస్తూ, రాష్ట్ర సమాఖ్య రెండు వేల పన్నెండులో ఏర్పడిన దగ్గర నుంచి మేము చేస్తున్న కార్యక్రమాలు ఏంటి అంటే క్లుప్తంగా రెండు, ఎందుకంటే కమ్మ సంఘం వేదికే కాబట్టి దాని గురించి కూడా రెండు మాటలు చెప్పుకోవాలి. పేద పిల్లల్ని గుర్తించటం, వాళ్ళకి స్కాలర్షిప్లు ఇవ్వటం, దాంట్లో ఇరవై నుంచి ఇరవై ఐదు శాతం మిగిలిన కులాల పిల్లలకి మన మీద ఆధారపడినటువంటి సాకలి మంగలి కుమ్మరి లాంటి పిల్లలందరికీ కూడా ఇవ్వటం చేస్తూ ఉన్నాం. అలాగే అనేక చోట్ల బ్లడ్ డొనేషన్ క్యాంపులు, అలాగే మెడికల్ క్యాంపులు, అలాగే రాష్ట్ర స్థాయి రైతు సదస్సులు తక్కువ పెట్టుబడితో ఎక్కువ ఉత్పత్తి వచ్చే విధంగా రైతు లోకానికి ఉపయోగపడే విధంగా అనేక రైతు సదస్సులు పెట్టడం జరిగింది ఈ రాష్ట్రంలో. నెక్స్ట్ మేము చేసేది ఏంటంటే ఆంధ్రప్రదేశ్ తను సభ చేస్తున్నది ఏంటంటే రెండే రెండు పనులండి. ఒకటి మనల్ని మనం కాపాడుకోవటం, రెండు మనల్ని మనం అభివృద్ధి చేసుకోవటం. ఈ రెండు పాయింట్ల మీదనే రాష్ట్ర సమాఖ్య నడుస్తుందని చెప్పి మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నా. మనల్ని మనం కాపాడుకోవటం అంటే మీ అందరికీ తెలిసిందే, భువనేశ్వర్ గారిని అనుచిత వ్యాఖ్యలు చేసిన సందర్భంలో కావచ్చు, పార్లమెంటు సభ్యుడు, రాయలసీమ పార్లమెంటు సభ్యుడు అనుచిత వ్యాఖ్యలతో కులాన్ని కించపరుస్తూ మాట్లాడిన సందర్భంలో కానీ, ఒక మాజీ ఎమ్మెల్సీ మాట్లాడిన సందర్భంలో కానీ, ఇలాంటి సందర్భాలలో నిర్ద్వందంగా ఖండించి కులం జోలికి వస్తే ఎట్టి పరిస్థితుల్లో సహించమని చెప్పి ఈ రాష్ట్రమే కాదు ఆరు రాష్ట్రాల్లో నిర్ద నిర్ద్వందంగా నిరసన కార్యక్రమాలు చేసిన దాంట్లో ఆంధ్రప్రదేశ్ కాకతీయ సేవా సమాఖ్య ముందు ముందుందని చెప్పి మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నా. ఇక రెండోది, మనల్ని మనం అభివృద్ధి చేసుకోవాలి. పిల్లలకి స్కాలర్షిప్లు ఇచ్చి చదివించడం. ఇప్పుడు ఈ హాస్టల్స్ వ్యవస్థ, రెండు హాస్టల్స్ తయారైంది. రాబోయే ఐదేళ్లలో ఇంకొన్ని హాస్టల్స్ పెట్టాలనేది, కమ్మ సామాజిక వర్గంలో ఆర్థిక ఇబ్బందులతో చదువు మానేసే పిల్లలు ఉండకూడదు అనేది మేము ప్రధానంగా టార్గెట్ పెట్టుకున్నాం. దానికోసమే కోస్టా బెల్ట్ లో ఉండే చేపల చెరువుల దగ్గర ఉండే వర్కర్స్ అందరిని కూడా దాదాపుగా మేము కలిసాం. ఎవరైనా పిల్లలు చదివించలేక ఇబ్బంది పడుతున్నారేమోనని వాళ్ళని ఐడెంటిఫై చేసి తీసుకొచ్చి హాస్టల్స్ లో పెట్టాం. అలాగే గ్రానైట్ ఫ్యాక్టరీల వర్కర్స్ కూడా చాలా మందిని మేము కలిసాం, వాళ్ళ అసోసియేషన్స్ కలిసాం, వాళ్ళ పిల్లలు తీసుకొచ్చి హాస్టల్స్ లో పెట్టడం జరిగింది. ఎక్కువ పల్నాడు జిల్లా, ప్రకాశం, రాయలసీమ జిల్లా పిల్లల్ని ఎక్కువ వచ్చారు, ఈ హాస్టల్స్ లో చదువుకుంటూ ఉన్నారు. ఈ విధంగా మన వాళ్ళను పైకి తీసుకురావటం. రెండోది, డిగ్రీలు చదువుకొని అరకొర చదువులతోటి చిన్న కుటుంబాలు ఉంటాయి, వాళ్ళకి మన వాళ్ళ సంస్థల్లో వాళ్ళ కుటుంబానికి పోషించే విధంగా మన వాళ్ళ సంస్థల్లో ఒక ఉపాధి కల్పించటం. ఈ పనులతోనే మేము ముందుకు వెళ్తున్నాము. ఈ రెండు పనుల మీద రాష్ట్ర సమాఖ్య పనిచేస్తుందని చెప్పి మీకు మనవి చేస్తూ, మనల్ని మనం కాపాడుకునే విషయంలో ఇందాక చెప్పే అదే పాయింట్ ఇందాక చెప్పబోతూ ఉన్నాను, ఇందాక అన్నతో కూడా మాట్లాడాను. బాబు గారిని అరెస్ట్ చేసిన టైంలో ఆంధ్రప్రదేశ్లో ఏ సంఘానికి ఏ రాజకీయ పార్టీతో అఫిలియేషన్ లేదు, రాజకీయ పార్టీలకు అతీతంగా సంఘాలు నడుస్తున్నాయి. ఆయన్ని అరెస్ట్ చేసిన టైంలో మాత్రం మేము టోటల్గా బరస్ట్ అయ్యే రోడ్డు మీదకి వచ్చాం. ఎందుకంటే ఈ రాష్ట్ర అభివృద్ధిలో ఎనభై శాతం అని నేను నిక్కచ్చిగా చెప్పగలను, ఎనభై శాతం అభివృద్ధి చంద్రబాబు నాయుడు గారి ద్వారానే జరిగిందని చెప్పి మేము ఒక ప్రతినిధిగా, ఈ రాష్ట్ర శ్రేయోభిలాషిగా మనం ఆయన్ని అక్రమ అరెస్టుని నిరసిస్తూ రిలీజ్ చేసేంత వరకు యుద్ధం చేయాల్సిందేనని మొదలుపెట్టి ఆరు రాష్ట్రాలలో అద్భుతమైన కార్యక్రమాలు చేస్తే, ఆ తర్వాత ఒక ఐపీఎస్ ఆఫీసర్ అన్నారు, బహుశా చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేస్తే డెబ్బై మూడు దేశాలలో నిరసన